ద్విజిహ్వః సంహ్రాద్రి కుంభకర్ణో వితర్దనః పంచరామవధాయైతే నిర్యాంతీత్యవఘోషయా. మహారాజా రావణ, నేనిచ్చే సలహా ఏమిటో వినవయ్యా. అహం నేను, ద్విజిహ్వః ద్విజిహ్వుడు, సంహాది సంహాది అనే రాక్షసుడున్నాడు కదా, కుంభకర్ణో నీ సోదరుడైనటువంటి కుంభకర్ణుడు, వితర్దన వితర్దనుడున్నాడే వీరుడు, ఈ ఐదుగురు కలిసి రాముణ్ణి చంపటానికై బయలుదేరి వెళుతున్నారు అని లంకాపట్టణంలో చాటింపు వేయించయ్యా. మహోదరుడు, ద్విజిహ్వుడు, సింహాద్రి, కుంభకర్ణుడు, వితర్దనుడు, ఈ ఐదుగురు భయంకరమైన రాక్షసులు అని అందరికీ తెలుసు కదా. ఈ ఐదుగురు ఎక్కడికి వెళితే అక్కడ జయమే కలుగుతుంది అని అందరికీ తెలుసు, దేవతలకు కూడా తెలుసు. అట్లాంటి ఈ ఐదుగురు రాముణ్ణి వధించటం కోసం వెళుతున్నారహో అని లంకాపట్టణంలో చాటింపు చేయించు. ఈ చాటింపు సీత వరకు వెళ్ళే వరకు చెయ్యాలి, సీత కూడా వినాలి అని అన్నాడు మహోదరుడు. రావణుడికి సలహా చెప్తున్నాడు. అహం ద్విజిహ్వః సంహాది సంహ్రాది కుంభకర్ణో వితర్దనః పంచ రామవధాయైతే నిర్యాంతీత్యవఘోషయా. ఇలా చాటింపు వెయ్యవయ్యా రావణ, లంకాపట్టణం అంతా వినపడాలి. సీత ఉన్నటువంటి అశోకవనం దగ్గరకు కూడా ఈ చాటింపు వెళ్ళాలి. ఈ ఐదుగురు రాముణ్ణి వధించటం కోసం బయలుదేరారహో అని చాటింపు వేయించవయ్యా శీఘ్రంగా, మిగిలింది మేం చూసుకుంటాం అన్నాడు ద్విజిహ్వుడు. మహోదరుడు అన్నాడు, తతో గత్వా వయం యుద్ధం దాస్యామస్తస్య యత్నతః జేష్యామో యది తే శత్రూన్ నో నోపాయైః కార్యమస్థినః. అలాగే మేము వెళ్ళి ప్రయత్నపూర్వకంగా అతనితో సహజంగా యుద్ధం చేస్తాం. మేము.